నేను చెప్పేది ఒకటే, మీ భూమి ఒరిజినల్స్ కావాలి అంటే బాబు గారు ఓటేయండి, పనికిరాని జెరాక్స్ కావాలి అంటే పిచ్చోడు ఓటేయండి, అంతే. ఇది మెయిన్ పాయింట్. రేపు సాయంత్రం మనం అందరం జెరాక్స్ కాపీలు, మన దగ్గర ఉన్న డాక్యుమెంట్లు జెరాక్స్ కాపీల్ని మన నిరసన వ్యక్తం చేస్తూ 4-5 గంటలకి ప్రచారం ముగుస్తుంది. 4, 4:30 మధ్యన ప్రతి బూత్ దగ్గర జెరాక్స్ కాపీల్ని మనం తగలబెట్టి జగన్మోహన్ రెడ్డికి మన నిరసన తెలియజేద్దాం. నేను చెప్పేది ఒకటే, మీ భూమి ఒరిజినల్స్ కావాలి అంటే బాబు గారు ఓటేయండి, పనికిరాని జెరాక్స్ కావాలి అంటే పిచ్చోడు ఓటేయండి, అంతే. ఇది మెయిన్ పాయింట్. రేపు సాయంత్రం మనం అందరం జెరాక్స్ కాపీలు, మన దగ్గర ఉన్న డాక్యుమెంట్లు జెరాక్స్ కాపీల్ని మన నిరసన వ్యక్తం చేస్తూ 4-5 గంటలకి ప్రచారం ముగుస్తుంది. 4, 4:30 మధ్యన ప్రతి బూత్ దగ్గర జెరాక్స్ కాపీల్ని మనం తగలబెట్టి జగన్మోహన్ రెడ్డికి మన నిరసన తెలియజేద్దాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.